ప్రతీక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం జనగామ న్యూస్ నైన్

జనగామ జిల్లాలోని సమస్య సమాజ శిక్ష ఉద్యోగులందరూ కూడా సమ్మెకు పాల్గొన్నాము మరి మా డిమాండ్లు మా న్యాయమైన డిమాండ్ నెరవేర్చే వరకు ప్రభుత్వం మా సమస్యల పట్ల స్పందించి మాకు తగిన న్యాయం సమాన పనికి సమాన వేతనం అందించే వరకు కూడా మా సమ్మె కొనసాగిస్తాము సో ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు ఇచ్చిన హామీని సీఎం గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ప్రభుత్వం వచ్చిన ఒక వంద రోజుల్లోపే మాకు పిలిచి న్యాయం అని మాటిచ్చారు వారి యొక్క హామీ నెరవేర్చాలని చెప్పేసి సమాప్ంగా సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము ఈ సమ్మెను మద్దతు ఇవ్వాల్సిందిగా అందరి యూనియన్లకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే వంద రోజుల్లో దర్బార్ ఏర్పాటు చేసి రాష్ట్ర రాష్ట్ర కమిటీని పిలి పిలిపించుకొని నుండి మీ సమస్యలు ప పరిష్కరించేస్తానని హామీ ఇచ్చారు కానీ సంవత్సర కాలం పూర్తయినా కానీ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ మా కనీసం మా ఉద్యోగులు ఎవరు కూడా పట్టించుకోకపోవడం వల్ల కనీస సౌ కనీస వసతులు కానీ కనీస సౌకర్యాలు ఎలాంటి కల్పించలేదు అందుకు నిరసనగా గత నెల రోజులుగా మేము వివిధ రూపాల్లో నిరసనలు తెలియజేయడం జరిగింది కానీ పట్టించుకోవడం రేవంత్ రెడ్డి కానీ తెలంగాణ కాంగ్రెస్ పాలకులు కానీ ఎవరు పట్టించుకోవడం వల్లే ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరం కూడా దాదాపు ఇరవై వేల మంది పైచులకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో దీక్ష దీక్షా శిబిరాలు ఏర్పాటు చేసుకుని నిరవధిక దిగాము ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని గౌరవ ముఖ్యమంత్రి గారు మేల్కొని ఇప్పటికైనా మా రాష్ట్ర కమిటీని నాయకత్వాన్ని పిలిపించుకొని ప్రజాధార్బారం ఏర్పాటు చేసి మా మేము కొండ కొండంత కోరికలు ఏం కోరలేదు కనీస మాకు ఇవ్వవలసిన హక్కులను డిమాండ్లను మాత్రమే డిమాండ్ చేస్తున్నాం ఉద్యోగుల రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఒక సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఇరవై వేల మందిని ప్రభుత్వంలో వీలు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని అన్ని జిల్లా కేంద్రాల్లోని కలెక్టర్ ఆఫీస్ కేంద్రాల్లో నిర్వేదక సమ్మెను మేము ప్రారంభించాము మేము గత సంవత్సరం నిర్వహించిన సమ్మెలో అప్పుడు పిసిసి అధ్యక్ష హోదాలో ఉన్న ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు సంఘీభవన్ తెలిపి మీకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే వంద రోజులలో మిమ్మల్ని అందరినీ సెక్రటరీకి పిలిపించి మిమ్మల్ని వెంటనే రెగ్యులరైజ్ చేసి మీ యొక్క ఉద్యోగ భద్రత కల్పిస్తా అని మాట ఇచ్చారు ఆ వంద రోజులు గడిచిపోయి ఒక సంవత్సరం గడిచిపోయింది కాబట్టి మేము ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినప్పుడు కూడా మమ్మల్ని ఎవరు కూడా స్పందించకపోవడం వల్ల ఇప్పుడు మేము అందరం విద్యా పిల్లలకు అందించిన విద్యను పొక్కబెట్టి రోడ్ల మీద రావడం జరిగింది కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క విద్యాశాఖలో విలీనం చేసి మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి అంతవరకు మేము యొక్క సమ్మెను కొనసాగిస్తామని డిమాండ్ చేస్తున్నాం